నమస్తే మిత్రులారా, HWO 581 పోస్టులకు Cut Off సర్వే అనేటువంటిది మనం చేయడం అనేటువంటి జరిగింది. అయితే వీడియో కింద కామెంట్ చేసినటువంటి వారి సంఖ్య ఒకసారి చూసినట్లయితే దాదాపుగా 3 వీడియోస్కు కామెంట్ చేసిన వాళ్ళు 700 మంది తమ యొక్క కేటగిరీ, అదేవిధంగా జోను, అదేవిధంగా తమ పేరును కామెంట్ రూపంలో తెలియజేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా మన యొక్క ఫామ్ అనేటువంటిది మనము 24 అవర్స్ అనేటువంటిది పెట్టాము. ఇట్లా 2 ఫామ్స్ పెట్టాను. దాంట్లో దాదాపుగా మనకు 2300 మంది దాంట్లో పాల్గొనడం అనేటువంటి జరిగింది. అయితే 2300 ప్లస్ 700 కాబట్టి దాదాపుగా 3000కు సంబంధించినటువంటి ఈ సర్వే అనేటువంటిది చేయడం అనేటువంటి జరిగింది. అయితే మన వీడియో చూసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఇచ్చాను చూడండి, 10,000 మంది అయితే వీడియో చూశారు. బట్ మార్కులు అనేటువంటిది వాళ్ళు కామెంట్ చేయలేదు. అంటే అర్థమైంది, ఎక్కువ మార్కులు వస్తే ఎప్పుడైనా కామెంట్ చేయాలనిపిస్తుంది, కానీ వాళ్ళకి తక్కువనే వచ్చాయి కాబట్టి దాదాపుగా 10,000 మంది సర్వే అనేటువంటిది అనుకోవచ్చండి. ఇది మనకు దాదాపుగా అయితే ఇది మామూలుగా టోకీగా చేసినటువంటిది మాత్రమే. మరికొన్ని అక్యురసీగా ఉండాలంటే తప్పకుండా జోన్ వారీగా, అదేవిధంగా క్యాస్ట్ వారీగా అవన్నీ అందించాలంటే తప్పకుండా సర్వేలో మీరు పాల్గొనాలి. కాబట్టి తప్పకుండా వీలైతే కామెంట్ చేయండి. ఇంకా అక్యురసీ కోసము వీలైతే చూడండి, ఇప్పుడు ఉన్నటువంటి డేటా ప్రకారము మనము ఓపెన్ కేటగిరీలో ఎంత ఉంటుంది, జోన్ 1 కావచ్చు, జోన్ 2, జోన్ 3, జోన్ 4, జోన్ 5, జోన్ 6, జోన్ 7 అన్నిట్లో కూడా ఎంత Cut Off ఉండొచ్చు అనేటువంటిది ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. కాబట్టి తప్పకుండా వీలైతే మన వీడియోని మీరు లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే వేరే వాళ్ళకు షేర్ చేస్తే ఎక్కువ మంది యొక్క డేటా అనేటువంటిది మనం కలెక్ట్ చేయొచ్చు. మన జోన్లో ఎంత ఉండొచ్చు కేటగిరీ వైజ్గా కూడా చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఇప్పుడు యావరేజ్గా అన్ని జోన్లను కలిపి ఓపెన్ Cut Off ఎంత ఉంటుంది, అదే రకంగా ఉమెన్ Cut Off ఎంత ఉంటుంది, రిజర్వేషన్ల వారీగా Cut Off ఎంత ఉంటుంది అనేటువంటిది ఒకసారి ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే ఈ వీడియోలో మీరు చూస్తున్నటువంటి వాళ్ళు, ఇంతకుముందు మన వీడియోకు కామెంట్ చేయనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీ మార్క్స్ కూడా కామెంట్ చేయండి, మీ జోన్ కూడా కామెంట్ చేయండి. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ అన్ని జోన్లకు సంబంధించినటువంటి ఓపెన్ Cut Off అనేటువంటిది 182+ ఉంటే మీరు సేఫ్ స్కోర్లో ఉన్నట్టు అని మనం చేసినటువంటి సర్వేలో రావడం అనేటువంటి జరిగింది. అయితే అంటే ఈ మార్కుల అక్యురసీ అని ఏం లేదు, అటు ఇటు కావచ్చు అండి. కాకపోతే మనకున్నటువంటి సర్వే ప్రకారం చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ సర్వేలో మనకు 182+ ఉంటే మీరు సేఫ్గా ఉండొచ్చు అనేటువంటిది, సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళొచ్చు అనేటువంటిది మన యొక్క అంచనా. అదే రకంగా ఉమెన్స్కు చూసినట్లయితే 173+ ఉన్నట్లయితే తప్పకుండా సేఫ్ స్కోర్ అండి మీది. ఎందుకంటే 200+ ఉన్నటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. నేను మొత్తానికి ఈ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో 3000 మందిలో దాదాపుగా 200 పైచిలకు మనకు వేసినటువంటి మార్క్స్ ఒక్కసారి చూసినట్లయితే ఒక 62 మంది మాత్రమే మనకు దాదాపుగా 200 పైచిలకు ఉన్నటువంటి వాళ్ళు వేశారు. అయితే దాంట్లో జోన్ కొద్దిగా వాళ్ళు మెన్షన్ చేయలేదు కాబట్టి, క్లారిటీ లేదు కాబట్టి, ఇంకోటి ఫోన్ నెంబర్ కూడా వాళ్ళు పంపించలేదు మనకు, కాబట్టి ఫోన్ చేయలేకపోయాను. తప్పకుండా డేటా అనేటువంటిది అక్యురసీగా ఉండాలనే ఉద్దేశంతో కావాల్స్తే మీకు ఆ లింక్ పంపించమంటే లింక్ కూడా పంపిస్తాను. అదే ఉమెన్స్కి సంబంధించినటువంటి 173 ప్లస్. ఫైనల్ కాదు, మరికొంత అక్యురసీ రావడానికి తప్పకుండా అయితే మార్క్స్ ఎంటర్ చేయండి. మీరు చూస్తున్నటువంటి మార్క్స్ ఎంటర్ చేస్తే, మీ జోన్ ఎంటర్ చేస్తే మీకంటే ఎక్కువ వచ్చిన వాళ్ళే కామెంట్ చేస్తుంటారు. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు 110 వచ్చింది, 100 వచ్చింది కామెంట్ చేయరండి, చూస్తారు వెళ్ళిపోతారు వీడియో. కాబట్టి మనకు వీడియో చూసినటువంటి వాళ్ళ దాంట్లోనే హయ్యెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు కామెంట్ చేయడం అనేటువంటి జరుగుతుంది మెయిన్గా అయితే. తర్వాత మనకు మెయిన్గా బీసీకి సంబంధించింది అయితే 162 ప్లస్ అనుకుంటున్నామండి మనము. అదే రకంగా ఎస్సీకి సంబంధించినటువంటి కామన్గా అన్ని జోన్లు కలిపి అయితే మనమైతే 160 ప్లస్ అనేటువంటిది అనుకుంటున్నాము. ఎందుకంటే సార్ బీసీ అదేవిధంగా ఎస్సీ దాదాపు సేమ్ ఉన్నాయి కదా సార్ అంటే ఉన్నాయండి. ఎందుకంటే ఎస్సీ వాళ్ళు చాలామంది మనకు రిజర్వేషన్లో 160 ప్లస్ ఉంటేనే మనకు సేఫ్ స్కోర్లో ఉన్నట్టు. అదే రకంగా ఎస్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు కొన్ని జోన్లలో, అంటే నేను హయ్యెస్ట్ జోనే చెప్తున్నానండి, ఓకే, 153 అనేటువంటిది సేఫ్ స్కోర్గా చెప్పొచ్చు ఎస్టీ వాళ్ళకు. ఉమెన్స్కు ఒక 4 మార్కులు 5 మార్కులు అటు ఇటు కావచ్చు అండి, తక్కువనే ఉంటుంది. ఉమెన్స్కి అయితే తక్కువనే ఉంటుంది. జనరల్ నేను చెప్పేటువంటి Cut Off అన్నీ కూడా అన్ని రిజర్వేషన్ల. తర్వాత చూసినట్లయితే మనకు పిహెచ్కి సంబంధించింది ఒకసారి చూసినట్లయితే 145 అనేటువంటిది సేఫ్ స్కోర్గా చెప్పుకోవచ్చు అండి పిహెచ్కి సంబంధించింది. అదేవిధంగా ఒకవేళ పిహెచ్ లేడీస్ అయితే దాదాపుగా మనకు 132 అనేటువంటిది మనకు మేబీ ఉండొచ్చు అనేటువంటిది అనుకుంటాము. ఇంకా తగ్గితే తగ్గొచ్చు, కొన్ని జోన్లలో 120 కూడా వచ్చినా మనకు పిహెచ్ కోటాలో రావడానికి అవకాశం అయితే ఉందండి. తర్వాత ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరు కూడా అంటే ఈడబ్ల్యూఎస్ అని మెన్షన్ చేయలేదండి. కాబట్టి ఈడబ్ల్యూఎస్లో దాదాపుగా బాగానే Cut Off అనేటువంటిది ఉండొచ్చు. ఇంతకుముందు నాకు తెలిసి అయితే 168 అనేటువంటిది ఈడబ్ల్యూఎస్ Cut Off అనేటువంటిది ఉండొచ్చు అని నేను అనుకున్నాను. 168 ప్లస్ ఉంటేనే సేఫ్ స్కోర్లో ఉండొచ్చు. కాబట్టి ఈ డేటా అంతా కూడా మనము ఇక్కడ వీడియో 10,000 మంది చూశారండి. దానికి సంబంధించినటువంటి ఒక 700 కామెంట్స్ రూపంలో, అదేవిధంగా సర్వే నిర్వహించిన 2,300 అవన్నీ చూసిన తర్వాత చేసినటువంటి Cut Off అండి. కాబట్టి బాసర జోన్ కావచ్చు, కాళేశ్వరం జోన్ కావచ్చు, రాజన్న సిరిసిల్ల, భద్రాద్రి, యాదాద్రి, చార్మినార్, జోగులాంబ గద్వాల, అదే రకంగా కామన్గా చూసినట్లయితే మనము భద్రాద్రి, అదేవిధంగా బాసర వీటిల్లో కొద్దిగా తక్కువ మంది పాల్గొన్నారండి. కాబట్టి కొద్దిగా డేటా అనేటువంటిది అన్ని జోన్ల వారిగా చేయాలంటే కొద్దిగా ఎక్కువ మంది పాల్గొనాలి. కాబట్టి మన వీడియోని ఎక్కువ మందికి మీరు సర్వే చేసేటట్టుగా షేర్ చేస్తే 100% అక్యురసీ డేటా అనేటువంటిది వచ్చేది ఇంకా. బట్ మనకు ఉన్నటువంటి దాంట్లో 3,000 మంది సర్వే అయితే మనం చేశామండి. ఆ 3,000 మందికి సంబంధించినటువంటి డేటా ఆధారంగా Cut Off ఎంత ఉండొచ్చు, ఇది సేఫ్ స్కోర్ అండి. ఇంకా తగ్గితే తగ్గొచ్చేమో కానీ పెరగకపోవచ్చు అనేటువంటిది నా యొక్క అంచనా. సో ఎనీ how మిత్రులారా, ఈ వీడియో ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి మీ మార్క్స్, అదే రకంగా తప్పకుండా షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.